మీకు చిన్న స్టోరీ చెప్తాను, వినండి. ఒకరోజు గురువు దగ్గరికి శిష్యుడు వెళ్ళాడు. వెళ్ళి ఒక మాట అన్నాడు, గురుదేవా దేవుడు ఉన్నాడా అనే మాట అన్నాడు. అప్పుడు గురువు నవ్వుతూ ఉన్నాడ్రా అని అన్నాడు. అప్పుడు శిష్యుడు అన్నాడు, ఉంటే ఎందుకు కనిపించడు? అప్పుడు గురువు ఏమన్నాడంటే, ఈ ప్రశ్నకి సమాధానం నీకు 2 రోజుల తర్వాత చెప్తా అని అన్నాడు. అప్పుడు శిష్యుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళి 2 రోజుల తర్వాత గురువు దగ్గరికి వచ్చాడు. వచ్చి అదే ప్రశ్న వేశాడు. గురుదేవా 2 రోజులైంది, ఈరోజు మీరు నాకు సమాధానం చెప్తారా అని అన్నాడు. అప్పుడు గురువు నవ్వుతూ, ఈ 2 రోజులు ఏ ఏ పనులు చేశావు చెప్పు అని అన్నాడు. అప్పుడు శిష్యుడు తను 2 రోజులు చేసిన పనులు అన్నీ చెప్పాడు. అన్నీ మంచి పనులే, ఒక్క చెడ్డ పని కూడా లేదు. అప్పుడు గురువు అన్నాడు, ఈ 2 రోజులు నువ్వు ఒక్క చెడు పని కూడా చేయలేదా అని అన్నాడు. అప్పుడు శిష్యుడు అన్నాడు, లేదు గురుదేవా, ఒక్క అంటే ఒక్క చెడు పని కూడా చేయలేదు అని అన్నాడు. అప్పుడు గురువు ఆ పిల్లవాడు చేసిన చెడు పని గురించి చెప్పాడు. అప్పుడు ఆ శిష్యుడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఒక మాట అన్నాడు, గురుదేవా ఈ 2 రోజులు మీరేమైనా నన్ను ఫాలో అయ్యారా అని అన్నాడు. అవునరా, నీకు తెలియకుండా నేను ఫాలో అయ్యా అని గురువు అన్నాడు. ఎందుకు? అప్పుడు గురువు అన్నాడు, నీ కళ్ళ ముందు నేను ఉంటే నువ్వు నటిస్తావు, నీ కళ్ళ ముందు నేను లేకపోతే నువ్వు జీవిస్తావు. భగవంతుడు కూడా ఏం చేస్తాడంటే 9 నెలలు 9 రోజులు తల్లి గర్భంలో ఉంచి తర్వాత భూమాత అనే గర్భంలో అంటే నిన్ను పుట్టిస్తాడు. అప్పటి నుంచి నువ్వు పోయేదాకా నీకు ఆయన కనిపించడు. ఎందుకంటే నువ్వు జీవించాలి. ఆయన నీ కళ్ళ ముందు ఉంటే నువ్వు నటిస్తావు, భక్తితోనో ప్రేమతోనో భయంతోనో. అదే నీ కళ్ళ ముందు లేకపోతే నువ్వు జీవిస్తావు, నీలాగా నువ్వు జీవిస్తావు. భగవంతుడు ఏమంటాడంటే నటించకు, జీవించమని. నీకు ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడంటే ఏ రోజు నువ్వు ధర్మంగా నీకు నచ్చినట్టు బతుకుతావో ఆ రోజే నీకు కనిపిస్తాడు అని గురువు శిష్యుడితో అన్నాడు. ఈ స్టోరీలో ఎక్కడైనా పొరపాటున తప్పుగా గనక మాట్లాడుంటే క్షమించండి. ఈ స్టోరీ మీద మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.
హరి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.